ఆలేరు నియోజకవర్గానికి సాగునీటి కష్టాలు తీరనున్నాయి. తుర్కపల్లి మండలం గంధమల్ల జలాశయానికి సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం శంకుస్థాపన చేయనున్నారు. దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న ఆలేరు ప్రజల నిరీక్షణ ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తీరనుంది. గంధమల్ల జలాశయం పూర్తయితే నియోజకవర్గంలోని యాభై ఆరు వేల ఎకరాలకు సాగునీరు అందనుంది. జలాశయ నిర్మాణాన్ని స్వాగతిస్తున్నామని, తమకు న్యాయమైన పరిహారం అందించాలని నిర్వాసితులు కోరుతున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలోని గంధమల్ల చెరువును రిజర్వాయర్గా మార్చాలని గత ప్రభుత్వం రెండు వేల పదిహేడులో ప్రతిపాదించింది. వివిధ కారణాలతో అది ముందుకు సాగలేదు. గంధమల్ల జలాశయాన్ని తొమ్మిది టీఎంసీల సామర్థ్యంతో నిర్మించాలని మొదట నిర్ణయించారు. ఐదు ముంపు గ్రామాల బాధితుల ఆందోళనతో నాలుగున్నర టీఎంసీలకు కుదిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ముంపు గ్రామాలు లేకుండా ఐదు వందల డెబ్బై ఐదు కోట్లతో ఒకటి పాయింట్ నాలుగు ఒక్క టీఎంసీలతో నిర్మించేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. గంధమల్ల జలాశయం నిర్మాణంతో గంధమల్ల, వీరారెడ్డిపల్లి రెవెన్యూ గ్రామాల పరిధిలో సుమారు వెయ్యి ఎకరాలు ముంపునకు గురికానున్నాయి. మూడేళ్ల రిజిస్ట్రేషన్ ధరలు తెప్పించుకుని ఉన్నతాధికారులు పరిహారం అంచనా వేశారు. ప్రాజెక్టు పూర్తయితే ఆలేరు నియోజకవర్గంలోని కరువు పీడిత ప్రాంతాలైన తుర్కపల్లి, రాజపేట, ఆలేరు, యాదగిరిగుట్ట, జనగాం మండలాల్లోని యాభై ఆరు వేల ఎకరాలకు సాగునీరు అందనుంది. గంధమల్ల జలాశయం నిర్మాణానికి సుమారు వెయ్యి ఎకరాల భూమిని సేకరించాల్సి ఉంటుంది. తొలుత జలాశయం కట్ట నిర్మాణానికి అవసరమైన భూమిని రైతుల నుంచి సేకరించాలని నిర్ణయించారు. మూడు కిలోమీటర్ల మేర కట్ట పనుల కోసం నూట పన్నెండు ఎకరాల భూమి అవసరమని గుర్తించారు. జలాశయంలో భూములు కోల్పోతున్న రైతులు మాత్రం తమకు భూమికి భూమి ఇవ్వాలని, లేదంటే ఎకరాకు యాభై లక్షలు పరిహారం ఇవ్వాలని పట్టుబడుతున్నారు.
ఊరు ఉండదు, ఊరు ఉంటుంది అనబట్టే జాగ పోతుంది. ఏం చేసుకొని బతకాలి? రెండు పంటలు పండుతాయి, పత్తి పండుతుంది. రైతులం మేము ఏం లేనోళ్ళం. ఆ భూమి చూసుకుంటా ఊరు చూసుకుంటా ఈ ఊళ్ళో ఉన్నోళ్ళం. ఇంతవరకు పట్నం వెళ్ళలే, ఓ పల్లెకి వెళ్ళలే, ఈ ఊర్లోనే పని చేసుకుంటా బతున్నాం. భూమి పోయినాక మేము ఏం చేసుకొని బతకాలి? తాతలు ముత్తాతలు సంపాదించిన భూమి మాకెంత కలకాలు ఉంటుంది. మా పిల్లలు ఎట్లా బతకాలి? జాగ జాగ కావాలి. ఎంత భూమి ఉందో మాకు అంత జాగ ఇస్తే సరే అంటాం, లేకపోతే లేదు.
వాళ్ళది వీళ్ళది పాలు పట్టుకుంటా ఎకరం జాగా చూసుకొని బతికినాం ఇదివరకు దాకా. అర్ధ ఎకరం మునిగిపోయినా ఇంకో అర్ధ ఎకరం బయట వేరే వాళ్ళది కౌలుకో పాలకో తీసుకొని బతికినాం. ఇప్పుడు ఉన్న ఇక అర్ధ ఎకరం పోయినాక మేము ఏం తిని బతకాలి సార్? మాకు వచ్చేది ఇక అర్ధ ఎకరంలో వండిన భూమి సన్నొడ్లో ఏ ఒడ్లో వండించుకొని ఓ ఆరు నెలల దాకా బతికినాం. ఆరు నెలలకు మళ్ళీ సన్నొడ్లు పెట్టుకున్నాం. ఇప్పుడు అది పోతుంది ఇది పోతుంది అంటారు. మరి మేమేం తినే బతకాలి? ఈ చెరువు కట్టిరనుకో ఇల్లు ఉండదు మాది. ఇప్పటికే నీళ్ళు కాలువ పోతున్నాయి అనుకో దడదడ అంటది, ఉన్న గోడలు కూడా పర్రబట్టినాయి. ఆ ఇల్లు కూడా ఉండదు సార్ మాది. ఎక్కడ పోవాలన్నా ఎక్కడ ఎలా కొడతావో.
మాకు గంధమల్ల పోతుంది కాబట్టి మాకు జాగలు ఇవ్వాలి, లేకుంటే మాత్రం మేము ఇయ్యనికి సిద్ధం లేము. మాది మొత్తం తరి పొలం, పంట చూడు, పంటలు పండితేనే బతుకుతాం, లేకుంటే మాత్రం బతకనికి లేదు ఈ స్థలం. మాకు జాగా జాగిస్తే మాకు సరిపోతుందని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
మేము ఏదో చేసుకొని కూలి చేసుకొని బతికేటోళ్ళం. బయట కూలి చేసుకొని బతకాలన్నా కూడా ఉన్నది పోతుంటే మేము ఏడ బయటకు వెళ్ళి ఎక్కడ బతకగలుగుతాం? మా ఊరు కట్టుకొని ఊరు ఉంటే ఏందో చిన్నపాటి పనైనా పని చేసుకొని మా పిల్లల్ని చదివిపించుకుంటా ఇక్కడనే ఊరును చూసుకుంటూ ఉంటాం. ఇక్కడనే చెలగొడితే మేము ఆడు బయట పోయి మేము బతుకుతాము, ఏం చేసుకోగలుగుతాం?
గంధమల్ల రిజర్వాయర్ నిర్మాణంలో భూములు కోల్పోతే తమ పిల్లల భవిష్యత్తేంటని ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో భూమి విలువ ప్రకారం న్యాయమైన పరిహారం చెల్లించాలని కోరుతున్నారు.
ఇక ఇప్పుడు మళ్ళీ మాకు భూమి పోతే మేము ఎక్కడ బతకాలి? నలభై లక్షలు ఇస్తే మాకు భూమి ఆడ దొరుకుతుంది? దొరకది. మాకు ఖచ్చితంగా మాకు భూమి భూమి అన్న కావాలి. కాకపోతే ఒక లెక్క తిరిగి ఇవ్వాలి పైసలు. మరి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు అంటే ఎక్కడికి వెళ్ళి బతాం మేము చెప్పు? భూమి పోతుందంటే మళ్ళీ మరి రేపు మా పిల్లల భవిష్యత్తు ఏంది? ఆలోచన చేసి లెక్క తిరిగి ఇది.
మాది సెలర భూమి నష్టపోతుంది. ఆ నష్టపోయినందుకు మాకు పరి పరిహారం ఏమి చూపిస్తారో అది మాకు చెప్పగలరని కోరుతున్నాము. మాకు యాభై లక్షలు ఇవ్వమని మేము చేస్తా ఉన్నాము. మూడు ఎకరాల భూమి మాది నష్టపోతుంది.
మూడు ఎకరాల భూమి పోతుంది, షెడ్ ఉంది, ఆవులు ఉన్నాయి, బోరు ఉంది, బావి ఉంది, మేము అవన్నీ పోతున్నాయి. ఎట్లా బతకాలి సారు? యాభై లక్షల డిమాండ్ చేస్తే మీరు పద్దెనిమిది లక్షలు ఇస్తా అంటారు. మాకు మేము ఎక్కడ బతకాలి, ఎటు పోవాలి? భూమి అన్ని ఇరి లేకపోతే పై పైకమన్నా ఎక్కువ చేయండి సారు.
ముప్పై ఎకరాల జమీను మాది పోతుంది. మాకు ఏమి ఇచ్చినా కోట్లు అమ్ముతుంది బయట. మాకు నష్టం జరగకుండా ఇవ్వాలి సారు. వ్యవసాయం పనికి తప్పించి ఏమి రాదు.
గంధమల్ల రిజర్వాయర్తో ఆలేరు నియోజకవర్గ ప్రజల చిరకాల ఆకాంక్ష నెరవేరబోతోందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. భూ నిర్వాసితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ఆ భూ నిర్వాసితులకు కూడా తప్పకుండా అన్ని విధాల ప్రభుత్వం ఆదుకుంటుంది, తగిన రేట్ ఇస్తానని చెప్పి గంధమల్ల ప్రజలకు కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. సుమారు పదిహేను మండలాలు యాభై వేల ఎకరాలు ఇక సాగులోకి వస్తుంది కాబట్టి అంత మంచి ప్రాజెక్ట్ ఇచ్చినటువంటి మా ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు ప్రత్యేకంగా ఆలేరు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. బహిరంగ సభ పనుల్ని ఆలేరు, భువనగిరి ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించి పలు సూచనలు చేశారు. తుర్కపల్లి మండలం తిరుమలపురం గ్రామం వేదికగా పదిహేను వందల కోట్ల నిధులతో పలు అభివృద్ధి పనులకు సీఎం శ్రీకారం చుడతారని నేతలు తెలిపారు.